ఉండు ఒక్క నిమిషం.
యాదవ బంధుజన లోకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు అనగా 1/12/2024 తేదీన ఆదివారం కొత్తపట్నం సముద్ర తీరాన నల్లూరు గార్డెన్స్ నందు మన ప్రకాశం జిల్లా యాదవ వన భోజన మహోత్సవము జరుపుకోవటం జరుగుతున్నది. ఈ కార్యక్రమం గురించి ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఇంకా అంటే ఈ సంవత్సరము మనకి టైము చాలా తక్కువ ఉన్నందువల్ల అందరినీ కలవలేకపోయాము. మీరు గతంలో మనం 8 సంవత్సరములు ఎంతో గ్రాండ్గా చేసాము. అనివార్య కారణాల వల్ల 2017 నుంచి ఆగిపోయింది. మరలా ఈ సంవత్సరం 2024లో మనం పూర్వం ఎలా అయితే మనం గ్రాండ్గా చేసామో అదేవిధంగా ఈ సంవత్సరం జరుపుకోవటానికి మనం అందరం కూడా మన సంఘీయులు తీవ్రంగా ప్రయత్నిస్తూ అందరూ కూడా కృషి చేస్తున్నాము. కాబట్టి మీరు అందరూ కూడా సాంప్రదాయ ప్రకారం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అందరూ పిల్ల పాపలతోటి కుటుంబంతో సహా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని గుర్తించి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఉదయం మనం పుట్టమట్టితోటి శివలింగం తయారు చేసి ఎంతో పవిత్రంగా యాగం చేయటం జరుగుతుంది. ఈ యాగంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని శివుని కృపా కటాక్షాలు పొందవాలని చెప్పి కోరుతూ, అది అయిపోయిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత వనభోజనం, తర్వాత వచ్చిన అతిథులకి మనం వాళ్ళ ప్రసంగాలు వింటూ వాళ్ళకి సత్కారం చేసి అందరం కూడా గౌరవ మర్యాదలతోటి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన యొక్క గౌరవాన్ని నిలపాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరికి కూడా వెహికల్ లేని వాళ్ళకి, బస్సు సౌకర్యం లేని వాళ్ళకి మన దాతల సహకారంతో బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము వాట్సాప్లో కొన్ని నంబర్లు ఇచ్చున్నాము. ఆ నంబర్లకి మీరు మాకు బస్సు అవసరమని చెప్పేసి మీరు చెప్పిన వెంటనే మేము ఆ ఊరికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా బస్సు లేదు మేము రావడానికి ఇబ్బంది పడతామని బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా బస్సు తీసుకొస్తుంది. మళ్ళా మీ గమ్యానికి మీ ఊరికి మళ్ళీ చేర్చే విధంగా మేము ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా జరుగుద్ది. కాబట్టి మీరు దాన్ని కూడా ఆ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కార్తీక వనభోజనాల కార్యక్రమం జరుగుతున్నది. 1-12-2024 ఆదివారం ఉదయం నుంచి సాయంకాలం దాకా అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే అందరూ కలిసికట్టుగా రావాలి. పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. పార్టీల్లో ఉన్నోళ్ళు ఎవరైనా అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఎక్కువ మందిగా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు కార్తీక వనభోజనాల గురించి రేపే 1వ తారీఖున జరుగుతుంది కార్యక్రమం. దాదాపు 6 సంవత్సరాల తర్వాత మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. మరి యొక్క యాదవ్ యొక్క ఐక్యత చాటాలంటే మనం అందరం కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన ఐక్యతే మన బలం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వాస్తవంగా ఈ సంవత్సరం జరుగుతుందని మేము అనుకోలేదు. మరి మన వెంకట్రావు వీళ్ళందరూ కూడా పూనుకొని ఈ కార్యక్రమం తలపెట్టారు. టైం కూడా ఎక్కువ లేదు, ఒక వారం రోజుల్లోనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దిగ్విజయం చేస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా అందరూ ప్రతి యాదవుడు వచ్చి ఈ వనభోజన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులు నమస్కారం. రేపు అనగా 1-12-2024 ఆదివారం రోజు కొత్తపట్నం సముద్ర తీరమైన నల్లూరి గార్డెన్ దగ్గర మా యాదవ బంధుజనులతోటి యాదవ వనభోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజింగ్ టీము మరియు అన్న వెంకటరామన్న గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. చిన్న సమయంలోనే కొద్దిగా ఒక వారం ముందే మాట్లాడుకున్నారు, వారంలోనే పూర్తిగా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి వారం క్రితం అనుకున్న తర్వాత ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా సమాచారం చేరవేస్తేనే యాదవ బంధుజనుల్లో ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు అందరూ కూడా విపరీతంగా స్పందించి చేయాల్సిందే, అందరం కలిసి చాన్నాళ్ళు అవుతుంది. అందులో గతంలో చాలా చక్కగా నిర్వహించి ఇచ్చారు. అంతకుముందు ఏ సామాజిక వర్గాలు కూడా తొందరగా బయటకు వచ్చి ఈ వనభోజన కార్యక్రమం చేయని సమయంలో కూడా అన్నోళ్ళు ఆధ్వర్యంలో రాముడు అన్న కానీ వీళ్ళందరూ కలిసి అప్పట్లో చాలా చక్కగా చేశారు. దాన్ని జనాల మైండ్లో ఉంది కాబట్టి మళ్ళీ ఈ రోజున మళ్ళీ వనభోజనం అనగానే అందరూ ముందుకు వచ్చారు. దీనికి అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఏదైనా డివిజన్ వారు కానీ గ్రామాల వారు కానీ ఎవరికన్నా ట్రాన్స్పోర్ట్ అవసరమైతే కొన్ని నెంబర్లు ఇచ్చున్నారు మన గ్రూప్ ద్వారా, వాళ్ళకి తెలియజేస్తే మీకు బస్సుల సౌకర్యం రానుబోను కూడా ఏర్పాటు చేస్తారు. దీంతోపాటు పూజా కార్యక్రమాలతో పాటు కొంత యాదవ ప్రముఖులతో సన్మానించుకోవటం, దాంతోపాటు పిల్లలతోటి కానీ మహిళలతోటి కానీ కొన్ని కల్చరల్ కార్యక్రమాలు కానీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. అందరూ మన కుటుంబంలో ఒక పండగలాగా ప్రతి ఒక్క యాదవ స్త్రీ పురుషులందరూ వాళ్ళ పిల్లలతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి ప్రకాశం జిల్లా యాదవ మహాసంఘం తరపున ఈ రేపు 1-12-2024 ప్రకాశం జిల్లా యాదవ మహాసంఘం తరపున ఈ వనభోజ కార్యక్రమానికి అందరూ యాదవ బంధుమిత్రులందరూ విచ్చేసి ఈ నల్లూరి గార్డెన్స్లో ప్రతి సంవత్సరం మనం నల్లూరి గార్డెన్స్లో కుటుంబ సమేతంగా అందరూ వచ్చి పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసి జయప్రదం చేయవలసిందిగా తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అండి. కార్తీక మాసం సందర్భంగా మనకి కార్తీక మాసం చివరి రోజున ఆదివారము 1వ తారీఖు రేపు ఆదివారము కొత్తపట్నంలో నల్లూరి గార్డెన్లో మన యాదవ బంధుమిత్రులు అందరూ కలిసి ఈ కార్తీక మాసం వనభోజనాలను దిగ్విజయం చేసి అందరూ కలిసి ఆనందముగా పిల్లాపాపలతో పూజా కార్యక్రమాలు పురస్కరించుకొని అందరూ భోంచేసుకొని అందరినీ కలిసినట్లుగా కూడా ఉంటుంది. మన పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనం అందరం ఒకరోజు కలిసినట్టుగా ఉంటుంది. అందరు రావాల్సిందిగా కోరుచున్నామండి.
ఈ ప్రెస్ మీట్కి ఆహుతులైన యాదవ బంధువులందరికీ నా నమస్కారములు. ఎంతో ఆత్మీయంగా వచ్చి ఈ ప్రోగ్రాంను హైలైట్ చేస్తున్న ప్రెస్ మీట్ వారికి, electronic media and print media వారికి కూడా నా నమస్కారాలు. ఈ యొక్క యాదవ కార్తీక వనభోజనాలు పార్టీలకు అతీతంగా యాదవ బంధువులందరూ ఒక చోట కలుసుకొని ఆత్మీయంగా భోజనం చేయాలి అనే తలంపుతోటి ఆ దేవాది దేవుడు, ఈశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సాయినాథులు వారి ఆశీస్సులు పొందాలని అందరూ ఒకరికొకరు కుటుంబ సమేతంగా వచ్చి వారి యొక్క ఆత్మీయ బంధువులందరినీ అక్కడ కలుసుకొని ఆలింగనం చేసుకొని ఈ యొక్క పండుగ వాతావరణాన్ని జయప్రదం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతుంది. అన్ని పార్టీల వారు రావాలి. ప్రత్యేకంగా ఆహ్వానితులు కొంతమంది ఆహ్వానించలేదని అది కొంచెం ఏమన్నా ఇబ్బంది ఉంటే చెప్పండి. నన్ను ఎవరైతే ఆహ్వానించలా, వెంకట్రావు గారు కానీ, రాము కానీ, యోగ యాదవ్ కానీ ఎవరు ఆహ్వానించాల, గోళ్ళ వెంకటేశ్వరులు గారు, నా అంతటి నేనే వచ్చా. అలాగే స్వచ్ఛందంగా రమ్మని కోరుతున్నాం అందరినీ, పార్టీలకు అతీతంగా వచ్చి యాదవ సోదరులందరినీ ఒకరికొకరు కలుసుకొని అక్కడ ఈ యొక్క కార్తీక యాదవ వనభోజనాలని జయప్రదం చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మన ప్రకాశం జిల్లాని ప్రత్యేకంగా నిలపమని ప్రార్థిస్తూ ఉన్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది. గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.